హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి నక్షత్రాలు మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం సింహరాశి కిందికి వస్తుంది. అలాగే ఈరోజు మనం సింహరాశి కోసం కొన్ని విషయాలు, అంటే కొన్ని పాజిటివ్ విషయాలు, అలాగే కొన్ని నెగిటివ్ విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి వచ్చే లాభ నష్టాలు ఏమిటి అనేటటువంటి విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ఈ జూన్ నెలలో సింహరాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోంది, ఈ రాశి వారికి వాళ్ళ జీవితాలలో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి విశ్లేషణలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి గురించి మాట్లాడుకునే ముందుగా మనలో ఉన్నటువంటి, అంటే అందరూ కూడా అనుకునేది ఏమిటంటే సింహరాశి వారికి విపరీతమైన కోపము ఉంటుంది, అలాగే సింహరాశి వారు మనల్ని అంత బాగా అర్థం చేసుకోరు, అంటే అవతలి వాళ్ళ తాలూకా మనసుని మనం అంటే ఏ సింహరాశి వారు అర్థం చేసుకోరు అని. మళ్ళీ ఇంకా సింహరాశి వారు వాళ్ళ దగ్గర కొంచెం డబ్బు ఎక్కువ ఉన్నా, లేదంటే కొంచెం ఏదైనా సరే సంపద ఎక్కువగా సంపాదించుకున్నా వారు మమ్మల్ని సరిగ్గా చూడరు, పట్టించుకోరు అని ఇలాంటి అపవాదాలన్నీ చెప్తూ ఉంటారు చాలామంది. కానీ నిజానికి ఎవరైతే ఈ సింహరాశి వాళ్ళు వాళ్ళకి విపరీతమైన కోపం ఎక్కువ అని అంటారో, ఆ కోపం వెనకాల దాగి ఉన్న ప్రేమని కూడా గమనించినట్లయితే మాత్రం జీవితంలో ఎప్పుడు కూడా వాళ్ళ చెయ్యి గాని పట్టుకున్నామంటే జీవితంలో ఎప్పుడు కూడా మనల్ని వాళ్ళు వదిలిపెట్టరు. అది ప్రేమైనా, స్నేహమైనా, బంధమైనా ఏదైనా సరే. ఎందుకంటే సింహరాశి వారి మనసు ఎంత కోపంలో ఉన్నా సరే, ఒకవేళ ఎంత యువతల వాళ్ళని ప్రేమించారంటే మాత్రం వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా సరే వాళ్ళు ప్రాణం పెట్టేటటువంటి మనస్తత్వం ఈ సింహరాశి వారికి ఉంటుంది. అలాగే రెండవది ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే, అంటే చాలామంది చెప్పడం ద్వారా ఏంటంటే ఏదైనా సరే కొన్ని కొన్నిసార్లు ఆలోచించకుండా, అంటే అవతలి వాళ్ళ తాలూకా మనస్తత్వాన్ని అర్థం చేసుకోరు అనేది రెండో పాయింట్. కానీ నిజంగా వీళ్ళంతగా అర్థం చేసుకునే లాంటి వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరు కూడా ఉండరండి. అంటే ఈ సింహరాశి వారు అనేది అంత బాగా అర్థం చేసుకుంటారు. వీళ్ళంతగా ఇంకా ఏ రాశి వాళ్ళు కూడా అర్థం చేసుకోలేరు. ఇది 100కి 100% నిజం.
ఎవరైతే ఉంటారో అవతలి వాళ్ళు ఆ మనిషిని ఎందుకు అంత అర్థం చేసుకోగలరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుండి కూడా ఈ సింహరాశి వారు కష్టాలని, బాధల్ని, సంతోషాలని అన్నీ కూడా చూసి పెరిగింటారు. ముఖ్యంగా ప్రేమ ఆప్యాయతల మధ్యన చాలా చక్కగా పెరిగిన వారు వీరు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు నేర్పినటువంటి డిసిప్లిన్లో పెరిగినటువంటి వాళ్ళు. వీరికి తల్లిదండ్రులు పెట్టినటువంటి అలాగే తల్లిదండ్రులు పడినటువంటి కష్టం విలువ తెలుసు. అక్కడి నుండే అక్క చెల్లెళ్ళ యొక్క ప్రేమ తెలుసు. అలాగే భార్యాభర్తల యొక్క అనురాగం ఎలా ఉంటుందో అమ్మా నాన్నను చూసి వీళ్ళు చాలా చక్కగా నేర్చుకుంటారు. అంటే ఒక తండ్రిగా తన బాధ్యతలు ఏంటి, ఒక తల్లిగా అంటే ఒక భార్యగా తన ఇంట్లో ఉన్నటువంటి గృహాన్ని ఏ విధంగా చూసుకోవాలి, ఎంత చక్కగా పిల్లల్ని పెంచాలి, ఎంత గౌరవంగా నలుగురిలో కూడా నడుచుకునేటట్టుగా చూడాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చూసి పెరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కారణం, అద్భుతమైనటువంటి మనసు వీరికి ఉండడం చేత ఈ సింహరాశి వారు అనేది అంత బాగా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే వీళ్ళని ఎవరైతే అర్థం చేసుకోరు త్వరగా అని అనుకుంటారో అది చాలా పొరపాటు. నిజానికి వీళ్ళు అర్థం చేసుకున్నట్లు ఇంకెవరూ అర్థం చేసుకోరు. అది కూడా మఘా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కూడా అవ్వచ్చు. వీళ్ళ మనసుకు వీళ్ళు ఎంతగా అవతల వాళ్ళని అభిమానిస్తారో, ప్రేమిస్తారో పిచ్చిగా అభిమానిస్తారు వీళ్ళు ఈ రాశిలో పుట్టినవారు. ఈ సింహరాశి వాళ్ళు ఒక్కసారి నా అనుకున్న తర్వాత జీవితాంతం కూడా అతిగా పిచ్చి పిచ్చిగా ప్రేమించేటటువంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు తప్ప ఇంకా వేరే విధంగా వీరికి ఆలోచన అనేది ఉండదు. అందుకే వీళ్ళతో ఒక్కసారైనా ఫ్రెండ్షిప్ చేసినా చాలు, ఒక్కసారి వీళ్ళతో మనం కొంత టైం స్పెండ్ చేసినా సరే జీవితంలో వీళ్ళు చేయని వదలలేరు. అలాగే దాన ధర్మాలలో కూడా ఇతరులకు సహాయం చేయడం దాన గుణం. అలాగే ఎవరు కష్టాలలో ఉన్నా సరే వాళ్ళకి ఏదో రకంగా తమ వంతుగా హెల్ప్ చేయడం అనేది కూడా మనం ఈ సింహరాశి వారిలో చూడవచ్చు. అలాగే వీళ్ళు కొంచెం ధనం సంపాదించారంటే తర్వాత ఎవరిని పట్టించుకోరు అనేది చాలా పొరపాటు. నిజానికి బంధువుల్లోనే చాలామంది సింహరాశి వాళ్ళు ఈ విషయంలో మనం చూస్తూ ఉంటాం. సింహరాశి వాళ్ళు చిన్నప్పటి నుండి కూడా గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వారి కుటుంబాల సభ్యులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి కష్టాలే ఎక్కువ. కష్టాలను చూసి పెరిగి ప్రతి రూపాయి తాలూకా విలువ వీళ్ళకి తెలుసు. అలాగే జీవితంలో వాళ్ళ తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టం, వీళ్ళ కోసం వాళ్ళ తల్లిదండ్రులు వదులుకున్నటువంటి ఎన్నో ఆశలు అవి కళ్ళారా చూస్తుంటారు. నాన్న మన కోసం ఎంత కష్టపడ్డాడు, అమ్మ మన కోసం ఎంత కష్టపడింది, మన ఫీజుల కోసం ఎలా కష్టపడింది, అలాగే పెళ్ళిళ్ళ కోసం ఎంత కష్టపడింది, ఎంత ఇబ్బందులు పడ్డారు, డబ్బు లేనప్పుడు నలుగురిలో మనకున్నటువంటి గౌరవం ఏమిటి, డబ్బు ఉండేటప్పుడు మనకి నలుగురిలో ఉన్నటువంటి గౌరవం ఏంటి అనేది కళ్ళారా చూసిన తర్వాత ఎలా డబ్బును వదిలేసుకుంటాం? సంపాదించిన తర్వాత అడిగిన వాళ్ళందరికీ డబ్బులు పంచుకుంటూ మళ్ళీ మనం అదే స్టేజ్కి వెళ్ళిపోవాలా? అలాంటప్పుడు మనం డబ్బు దాచుకోవడంలో తప్పేదీ లేదు. ఎందుకంటే ఎవరు కూడా పై స్థాయిలోనే ఉండాలనుకుంటారు తప్ప కింది స్థాయికి వెళ్ళాలని ఎవరు అనుకోరు. కాబట్టి ఎవరైనా సరే డబ్బును సంపాదించినప్పుడు దాన్ని జాగ్రత్త పరుచుకోవాలి తప్పకుండా, అందులో తప్పేం లేదు. కాబట్టి ఈ సింహరాశి వారి తాలూకా దాన ధర్మాలు చేస్తుంటే సింహరాశి వారు చేసేటటువంటి దాన ధర్మాలు కానీ లేదంటే ఇచ్చేటటువంటి సహాయం కానీ ఎడం చేతికి తెలిస్తే కుడి చేతికి తెలియదని అంటారు చాలామంది. ఎందుకంటే వీళ్ళంతా ఎవరైనా కష్టంలో ఉన్నా చాలా కామ్గా, అంటే ఏదైనా సహాయం చేసినా ఒక 100 రూపాయలు దానం చేసినా సైలెంట్గా ఉంటారు తప్ప రూపాయి దానం చేసి 10 మందికి చెప్పుకునేటటువంటి మనస్తత్వాలు వీరిలో అస్సలు ఉండవు. కానీ వీళ్ళు 10,000 రూపాయలు సాయం చేసినా కనీసం భార్యకి కూడా ఇంట్లో చెప్పరు. చాలామందిని మనం చూసుకున్నట్లయితే రూపాయి దానం చేసి 10 రూపాయలు చేశాను అన్నట్టు చెప్పుకుంటూ ఉంటారు చాలామంది. కానీ వీళ్ళు 1000 రూపాయలు చేసినా కూడా ఒక్కరికి కూడా చెప్పుకోరు. అలాంటి మనస్తత్వం సింహరాశి వాళ్ళల్లో ఉంటుంది. ఈరోజు నేను ఇలా సాయం చేశానని వీళ్ళ మనస్తత్వం ఎప్పుడూ పొంగిపోదు. అది వీళ్ళ క్యారెక్టర్. అలాగే వీళ్ళ జీవితంలో నడుచుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా డబ్బుని దాచుకోవాలి, రేపన్న రోజున మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు, లేదా ఇంకొక ఇబ్బంది మన పిల్లలకి రాకూడదు అనే జాగ్రత్త వీళ్ళల్లో ఉంటుంది. సైట్స్ మీద ఇన్వెస్ట్ చేయడము, లేదంటే వాళ్ళకి తెలిసినటువంటి వేరే ఏదైనా దానిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం, అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం, ఇది కొందరికి నచ్చకపోవచ్చు. మన పక్కన వాళ్ళల్లో కూడా బాగా సంపాదించుకుంటున్నారు, మేము అడిగినప్పుడు డబ్బులు ఇవ్వట్లేదు, అందుకే వీళ్ళకి పొగరు, అహంకారము ఎక్కువ అనేటటువంటి అనుకునే వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అది అనుకోనివ్వండి, పర్వాలేదు. ఎందుకంటే మన డబ్బు మన ఇష్టం, మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని సంపాదించుకుంటున్నాం. ఎందుకు అంటే మన కష్టకాలంలో మనకి ఎవ్వరు కూడా సహాయం చేయలేదు. ఈ విషయాలన్నీ కూడా మనం చూసి నేర్చుకున్నాం. మన కష్టాల్లో ఉన్నప్పుడు మన స్నేహితులు మన దగ్గరికి రాలేదు, మన బంధువులు మన దగ్గరికి రాలేదు. అలాగే మన అనుకునే వారు కూడా మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనల్ని విడిచిపెట్టినటువంటి సందర్భాలు కూడా కోకొల్లలున్నాయి. అలాంటప్పుడు ఈరోజు మనం డబ్బు దాచుకొని అందరికీ పంచడానికి కాదు కదా దాచుకున్నది. ఈరోజు మనం డబ్బు సంపాదించుకునేది అందరికీ చూయించడానికో, అలాగే నేను ఇది అని ప్రూఫ్ చేసుకోవడానికో అయితే మనం డబ్బును సంపాదించలేదు. మనము రేపొద్దుట మన పిల్లలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ స్టడీకి కావచ్చు, వాళ్ళ ఫ్యూచర్ కోసము, మ్యారేజెస్ కోసము, ఇలా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని మనము ఈ డబ్బు అనేది కూడబెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ డబ్బు దాచుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఈ సింహరాశి వాళ్ళు మెంటాలిటీ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే అడిగిన వారందరికీ కూడా డబ్బులు ఇచ్చేస్తే రేపొద్దుట మన పరిస్థితి ఏంటి అనే ఆలోచన కూడా వీళ్ళు కొంచెం ఉంటుంది. అలాగని వీళ్ళు ఎవరికీ సహాయం చెయ్యనటువంటి మనస్తత్వం అయితే కాదు. కాకపోతే కొంచెం జాగ్రత్త, ముందు చూపుగా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళు చేసే పని వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఈ సింహరాశి గురించి అంటే ఈ ప్రేమ విషయంలో కావచ్చు, అలాగే కొన్ని కొన్నిసార్లు ఏ విషయంలోనైనా కొంచెం కోప్పడుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్నిసార్లు వీళ్ళు మూడీగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఎవరితో మాట్లాడకుండా ఏదో తనకు తానే శిక్ష వేసుకున్నట్టుగా ఒంటరిగా అలా ఉంటూ ఉంటారు. కానీ నిజానికి వీళ్ళు ప్రేమించినంతగా ఎవ్వరూ ప్రేమించలేరు. ఏదైనా సరే వీళ్ళకి ఎంత కోపం వచ్చినా సరే ఆ సమయానికి ఎంత కోపం వస్తుందో అంతే స్పీడ్గా ఆ కోపం కూడా తగ్గిపోతుంది. అవతల వాళ్ళ మీద ఎంత కోపం ఉన్నా, ఎంత కోపం చూపించినప్పటికీ మళ్ళీ వెంటనే ఆ కోపాన్ని తగ్గిపోయిన వెంటనే అంతకంత ప్రేమను చూపించే మనస్తత్వం ఈ సింహరాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి కుటుంబం, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇవంతా మంచి కుటుంబాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళ మీద నరఘోష, నరదృష్టి అనేది కూడా విపరీతంగా ఉంటుంది. అయితే ఈ నరదృష్టి బంధువుల నుండా, స్నేహితుల నుండా, వీధిలోన, అంటే ఇది అన్ని వైపుల నుండి కూడా ఈ నరదృష్టి అనేది వీళ్ళపై ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలకి ఏదైనా బండి కొన్నా, లేదంటే ఏదైనా మనం వాహనం కొనుక్కున్నా, చిన్న ల్యాండ్ కొనుక్కున్నా, లేదంటే చక్కగా రెడీ అయ్యి ఫ్యామిలీ అంతా కలిసి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేదంటే బయటికి వెళ్ళొచ్చినా మన మీద పడి ఏడ్చి చచ్చిపోయే వాళ్ళు కూడా ఈ సింహరాశి వారి మీద విపరీతంగా ఉంటారు. ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్ అని ఈ రాశి వారికి చెప్పుకోవాలి. సింహరాశి వాళ్ళ మీదే ఎందుకంటే చాలా ప్రమాదాలు కూడా వీళ్ళకి పొంచి ఉంటాయి. అలాగే ఈ నరదృష్టి వల్ల వీళ్ళకి ఈ గండాలు పొంచి ఉంటాయి. ఈ ఏడుపు వల్ల, ఈ జలసీ వల్ల, వీళ్ళ కుటుంబం మీద ఏడ్చేటటువంటి నరఘోష వల్ల ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరికి కూడా అపకారం చేయనటువంటి మనుషులు కాబట్టి, ఎవరికైనా సరే కష్టం అంటే సహాయం చేసేటటువంటి మనుషులు కాబట్టి, నలుగురితోటి ఎప్పుడూ కలుపుగోలుగా ఉండి నలుగురితో నవ్వుతూ ఉంటూ సంతోషంతో ఉంటూ ఒక 10 రూపాయలు సంపాదించుకుని జీవితం అనేది వీరికి చాలా అద్భుతంగా ఉంటుందనేది వీళ్ళల్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్. అంటే వీళ్ళు ప్రతి దాన్ని కూడా ఉన్నంతలోనే సంతోషంగా ఉండడం అనేది వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఈ సింహరాశి వాళ్ళకి.
ఇలా ఉండడం వలన ఎవరైతే వీరి పక్కన ఉంటారో, మాకు ఇలా లేదే, వీళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారే, మా దగ్గర డబ్బున్నా సరే వీళ్ళలాగా మేము బతకలేకపోతున్నామే అని చెప్పి ఈ సింహరాశి వారి మీద ఏడ్చేటటువంటి మనుషులు చుట్టూ ఉంటారు. అలాగే వీళ్ళ చుట్టూ ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి ద్వారా కూడా వీరికి ప్రమాదాలు అనేవి చాలా అంటే చాలా పొంచి ఉంటాయి. ఈ విషయం చాలా చాలా తక్కువ మందే గ్రహించగలుగుతారు ఈ సింహరాశి వారు. మన వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది, కానీ ఉన్న ఫలానా బిజినెస్ అంతా డౌన్ అయిపోతుండడం, అలాగే ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడం అన్నప్పుడు మనం జాతకాలు చూపిస్తూ ఉంటాం, పిల్లలకి ఇంట్లోకి వచ్చే వాస్తు చూపిస్తూ ఉంటాం. కానీ ఎక్కడ ఏది కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ ఈ జనాల ఏడుపు వల్ల కుటుంబాలు కుటుంబాలు కూడా పాడైపోయే అవకాశాలు ఉంటాయి. మనకి ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపే, అంటే మన మీద చేసేటటువంటి చెడు ప్రయోగాలు కూడా అంత దారుణంగా ఉంటాయి. దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునే లోపే మన కుటుంబంలో జరగవలసిన నష్టం జరిగిపోవడం, ఆర్థికంగా విపరీతంగా నష్టపోవడం, ఆరోగ్యపరంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనం పూజలు చేసుకున్న భగవంతుని యొక్క అనుగ్రహంతో, ఏదో ఆ దీవెనలతో, మనం చేసే పూజలతో, మనం ఆరాధించుకోవడంతో, అభిషేకాలు పూజలు ఏవో చేసుకోవడం, ఈ నరఘోషలు ఈ నరపీడలన్నీ తొలగించుకున్న తర్వాత మనకి అప్పుడు తెలుస్తుంది మనం ఎంత నష్టపోయాం అనేది. కాబట్టి ఏదైనా సరే ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిరోజు కూడా మీరు ఇంట్లో కానీ లేదంటే మనసులో కానీ ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ ఆంజనేయ స్వామి నామమంత్రాన్ని జపిస్తూ ఉండడం అనేది చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి భగవంతుడు శ్రీరామ అలాగే హనుమంతుని యొక్క ఆరాధన మీరు ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండడం అనేది ఈ రాశి వారికి చాలా మంచిది. మీ మనసులో ఎప్పుడు బయటికి వెళ్తున్నా, మీరు ఇంట్లో ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా ముందుగా ఆ ఆంజనేయ స్వామిని తలుచుకోండి. తర్వాత శ్రీరాముల వారిని తలుచుకోండి. మన కష్టాల్లో, మన బాధల్లో, మనం ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే మనం బయటపడేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవాలి అని కోరుకుంటూ ఉంటామో, మనసులో ఏదైతే సంకల్పం చేసుకుంటామో అలాంటప్పుడు కూడా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వలన, మన ఇష్ట దైవాన్ని పూజించడం వలన, ఇంట్లో ఎప్పుడైనా సరే మీ ఇష్టదైవం ఏదైనా కానివ్వండి, అమ్మవారు కావచ్చు, శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, రాముల వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సాయిబాబా అవ్వచ్చు. మీకు ఇష్టమైనటువంటి మీ ఇష్ట దైవం ప్రతి ఇంట్లో కూడా మన ఇష్ట దైవంగా మనం ప్రతిరోజు కూడా ధూప దీప నైవేద్యాలు చేసుకుంటూ ఉంటాం. ఆ ఇష్ట దైవాన్ని ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు మనసులో స్మరించుకున్నట్లయితే మాత్రం మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఘోషం ఉన్నా, ఎలాంటి నరదృష్టి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో చాలా సుఖ సంతోషాలు కలిసి వస్తాయి. మన కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక జూన్ నెలలో ఎలా ఉండబోతోంది ఈ సింహరాశి వారికి అనుకుంటే చాలా ఎక్కువ ఖర్చులు అనేవి, అంటే విపరీతమైన ఖర్చులు, ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు అనేవి విపరీతంగా పెరగడం ఉంటుంది. దీంతో పాటుగా ఫ్రస్ట్రేషన్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఆదాయం తగ్గుతుందో, ఖర్చులు అనేవి ఎప్పుడైతే పెరుగుతాయో దాని వలన మనకు కొంచెం స్ట్రెస్ అనేది పెరుగుతుంది.
ఈ ఖర్చుల మీద మనం ఎక్కువగా మనీ అనేది పెట్టడం వలన ఇవి కొన్ని అనర్థాలు అనేవి జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే జూన్ నెల వస్తుందో ఈ రాశి వారికి చేతిలో డబ్బు అనేది ఉండదు. మీరు గమనించుకున్నట్లయితే ఇది అర్థమవుతుంది. ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల రాగానే సింహరాశి వారికి కొంచెం ఆర్థికంగా అంటే క్యాష్ అనేది రొటేషన్ అవ్వదు. అది మీరు బాగా గమనించుకున్నట్లయితే మాత్రం ప్రతి సంవత్సరం జూన్ నెల అనేసరికి కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో పాటు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులతో పాటు మనసు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే కొన్ని చెప్పుకోలేనటువంటి బాధలతో, హృదయం ఆవేదనతో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఈ జూన్ నెల అంతా కూడా ఉంటుంది. కాబట్టి మీ ఇష్ట దైవాన్ని ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నట్లయితే మాత్రం 90% మనం ఈ కష్టాల నుండి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఎప్పుడు బయటికి వెళ్తున్నా సరే అమ్మవారిని మనసులోనే ప్రార్థించుకుని వెళ్ళాలి. అప్పుడు అమ్మవారిని మనసులో ఆరాధించుకోవడం వలన జరగబోయేటటువంటి కష్టాలు నష్టాల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే జూన్ 20వ తారీఖు తర్వాత నుండి కూడా ఆర్థికంగా చాలా అద్భుతంగా పుంజుకోగలుగుతారు. వ్యాపారపరంగా పుంజుకోగలుగుతారు. ఇతరుల దగ్గర మనం తీసుకోవాల్సినటువంటి డబ్బుల విషయంలో అవ్వచ్చు, అలాగే రావాల్సినటువంటి డబ్బుల విషయం అవ్వచ్చు, ఎవరి దగ్గరైనా అమౌంట్ తీసుకున్నా వాళ్ళకి సకాలంలో చెల్లించడం కావచ్చు, అలాగే ఆరోగ్యం కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, ఈ అన్ని పనులు కూడా జూన్ నెల 20 తర్వాత మళ్ళీ సేమ్ రొటేషన్ చాలా చక్కగా ఉంటుంది. ఈ 20 రోజులు కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది.
కాబట్టి మళ్ళీ ఈ 20 తర్వాత మంచి అవకాశం ఉంటుంది. ప్రతి పని కూడా ముందడుగు వేస్తారు ప్రతి పనిలో. అలాగే కుటుంబం మీద ఉన్న నరఘోష, నరదృష్టి, ఏడుపులు ఇవన్నీ పోయి మీరు అనుకునేటటువంటి పనుల్లో సక్సెస్ కూడా సాధించుకునే అవకాశం ఉంటుంది. ఈ జూన్ 20 తర్వాత మాత్రం ఈ సింహరాశి వారికి చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహరాశి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.